2025 సంవత్సరం ఫిబ్రవరి నెల 9వ రాశి ధనస్సు రాశి ఫలితాలు చెప్పుకుందాం. ఈ ధనస్సు రాశికి పరిస్థితి ఏమిటంటే బుధుడు బాగున్నాడు, వ్యాపారం చాలా బాగుంటుంది. చాలా మోటార్ ఫీల్డ్ వాళ్ళకి బాగా బాగుంటుంది. మరి ఏదైనా వాహనాలు కొనుక్కునే వాళ్ళకి కొనుక్కుంటానికి బాగా మంచి అవకాశం ఉంది. వివాహం జరగాల్సిన వాళ్ళకి వివాహం అవటానికి బాగా అవకాశం ఉంది. అయితే ఈ రాశికి వచ్చేప్పటికల్లా బుధుడు, శని, శుక్రుడు 3 గ్రహాలు బాగున్నాయి. అయితే 3 గ్రహాలు బాగుంటే 5 గ్రహాలు పూర్తిగా బాగాలేవు. బాగుండని గ్రహాలు రవి, రాహువు, గురువు, కుజుడు, కేతువు. ఇందులో 4 గ్రహాలు పాపగ్రహాలు. ఈ పాపగ్రహాల బలం ఎక్కువ. ఎట్లా ఉంటుందంటే 10 మంది బక్కవాళ్ళ మీద, బలం తక్కువ వాళ్ళ మీద ఒక్కడు 10 మందిని కొడతాడు. అట్లాంటి బలం గల వాళ్ళు రవి, రాహువు, కుజుడు, కేతువు. ఈ 4 గ్రహాలు పాపగ్రహాలు. ఒక గురువు శుభగ్రహం. ఈ 5 గ్రహాలు కూడా పూర్తిగా బాగాలేవు. ఉన్న గ్రహాలు ఏమిటి? బుధుడు, శని, తర్వాత శుక్రుడు. ఈ గ్రహాల వరకు బాగున్నాయి. దీనివల్ల వచ్చేదానికంటే అయ్యే ఖర్చు ఎక్కువ. 10 రూపాయలు ఆదాయం వస్తే 25 రూపాయలు ఖర్చు కనపడుతుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఖర్చు పెట్టడంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడ ఎటువంటి సమస్యలకు పోకుండా ఉండాలి. ఎటువంటి సమస్య మీకు ఎదురొచ్చినా కూడా దాని గురించి ఆలోచించకుండా, తొందరపడకుండా జాగ్రత్తగా జీవితం గడుపుకోవాలి. కుటుంబ కలహాలు రావడానికి అవకాశం ఉంది. కుటుంబ కలహాలు భార్యాభర్తలకు కానీ, తండ్రి కొడుకులకు కానీ, తల్లి బిడ్డలకు కానీ, పక్క ఇంటి వాళ్ళతో కానీ ఇట్లా గొడవలు రావటానికి, సమస్యలు రావటానికి అవకాశం ఉంది. ఏదైనా గట్టిగా మాట్లాడితే పోలీసు కేసుల దాకా కూడా పోతాయి. అటువంటి పరిస్థితులు వస్తే చాలా ఇబ్బందికరంగా ఉంటాయి. కాబట్టి ఈ రాశివాడు ఎక్కడ ఎటువంటి తొందర పడకూడదు. ఇది గోచారం. మరి 25 వంతులే జరుగుతుంది. ఇంకా గ్రహచారం అంటే డేట్ ఆఫ్ బర్త్ ద్వారా గ్రహచారం వస్తుంది. డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోవటం చాలా మంచిది. ఇట్లా చేసినట్లయితే మీకు ఎటువంటి సమస్య కూడా రాదు. ఎందుకంటే హిందూ మతంలో కొన్ని లక్షణాలు ఇచ్చాడు. మరి మానవుడే దేవుడు అంటాడు.
మానవుడే మహనీయుడు అంటారు. ఈ మానవుడు మంచి సంపాదించితేనే మానవుడైనాడు. ఎవరితో శత్రుత్వం లేనివాడే మానవుడైనాడు. మరి అడవుల్లో తపస్సు చేశారండి. అడవుల్లో తపస్సు చేస్తే సింహాలున్నాయి, పుల్లున్నాయి, పావులున్నాయి, తేళ్లున్నాయి, మండగబ్బలున్నాయి. ఇన్నిటితో సహజీవనం చేశారండి. ఎటువంటిదంటే మార్కండేయుడు తండ్రి మృకండ మహర్షి అన్నాడు. ఆయన తపస్సు చేస్తే అండి ఎండ వాన గాలి అన్నిటికి కూడా పైన కప్పు లేకుండా ఖాళీ స్థలంలో కూర్చొని తపస్సు చేశాడు. ఇప్పుడు మనకు చూడండి, ఇది ఇండియా, వెస్ట్ ఇండీస్ అని ఉంది మనకు అడుగు భాగంలో వెస్ట్ ఇండీస్. వాళ్ళు నల్లగా ఉంటారు, చర్మం కూడా చాలా మందంగా ఉంటుంది, వాళ్ళు బాగా బలంగా ఉంటారు. ఎందుకంటే సూర్యుడు బాగా దగ్గరలో ఉండటం చేత వాళ్ళ శరీరంలో వ్యాధులు ఏమి ఉండవు. చెమట ఎక్కువ పడితే వ్యాధులు ఉండవు. చెమట పోయటమే కాదు, శరీరం కూడా నల్లబడుతుంది, బలం ఎక్కువ అవుతుంది. వాళ్ళు ఏదో నల్లగా ఉన్నారు, వాళ్ళ జుట్టు బాగా లేదని మనం కూడా కొంచెం తేలిగ్గా చూస్తారు. కానీ వాళ్ళంత బలిష్టమైన వాళ్ళు ప్రపంచ దేశాల్లో లేరు. అట్లాగే ఆ మృకండ మహర్షి తపస్సు చేస్తే ఆయన శరీరం అంత గట్టిపడదుట. ఆయనకి మృకండ మహర్షి అనే పేరు ఎందుకు వచ్చిందంటే, అడవిలో మృగాలు తిరుగుతూ ఉంటాయి, వాటికి ఒళ్ళు జిలబుడితే ఆయన ఒంటికేసి రుద్దుకుంటే జిలబోయిందిట. అంటే మృగాల శరీరం కంటే ఆయన శరీరం చాలా గట్టిదైందిట. కాబట్టి మృగాలతో కూడా సహజీవనం చేశారు. ఎప్పుడు కూడా ఏ జీవరాశి అయినా సరే మనం కొడతామంటే ఎదురు తిరుగుతుంది. మనం చూసి మన దాన్ని మనం పోతే దాని దాన్ని అది పోతుంది. పాము కూడా ఏం చేస్తుందంటే చూస్తుంది మనల్ని, తప్పించుకొని పోవటానికే చూస్తుంది. మనం చూసి చూడనట్టుగా ఊరుకుంటే మాత్రం దాని దారిన అది వెళ్ళిపోతుంది. అట్లా నేను 3 సార్లు పామును చూస్తే దాని దారిన అది వెళ్ళిపోయింది. మరి మా అమ్మాయి గారింట్లో ఎప్పుడూ పాములు కనబడుతూనే ఉంటాయి. ఎవరిని ఇంతవరకు పాము కాటలే. మామూలుగా పాములు కాదు, 2 బారల పొడుగు పాములు ఉన్నాయి ఇక్కడ, ఎప్పుడూ కనపడుతూనే ఉంటాయి, ఎవరి జోలికి రాలే. అయితే అది కూడా ఎవరిని కాటేయాలని ఉద్దేశం ఉండదు. దానికే ఒక శ్లోకం ఉంది, బ్రాహ్మణానాం అనేకత్వం, బ్రాహ్మణులు ఎవరితో కలవరు. సర్పానాం అతి నిద్రయోహో, పాములు 23 గంటలు నిద్రపోతాయి, 1 గంట ఆహారం తిని పోయి పడుకుంటాయి. గజానాం మందబుద్ధి చ, ఏనుగులుగా మందబుద్ధి కూర్చున్న చోటు నుంచి లేవలేవు. త్రిభిః లోకోపకారక, ఈ 3 జాతులకి 3 స్వభావాలు. ఎందుకంటే లోకానికి ఉపకారం జరుగుతుంది. 23 గంటలు పాములు మెలుగుతూ ఉంటే అది ఎంతమందినో కాటేస్తుంది. ఎందుకంటే ఒక్క గంటలో వెళ్ళిపోవాలి కాబట్టి ఆహారం వెతుక్కుంటే హడావుడిలోనే ఉంటుంది, కానీ ఎవరి జోలికి పోయే అధికారం అవకాశంలో ఉండదు. కాబట్టి ప్రతి జీవరాశిని కూడా దైవస్వరూపంగా భావించడమే మన హిందూ మత ధర్మం. మరి సింహం అమ్మవారి వాహనం అంటాం, పులి అమ్మవారి వాహనం అంటాం, సర్పం దేవుడి దగ్గర ఉండేది అంటున్నాం. మరి అటువంటి వాటన్నిటినీ పూజించడం మన ఉద్దేశం ఏంటంటే ప్రతి జీవరాశి దైవస్వరూపం, ఎవరికి మన నుంచి అపకారం జరగకూడదు అనేది మన సాంప్రదాయం. అందువల్ల మనం ఎప్పుడూ సుఖంగా, సంతోషంగా, ఆనందంగా బతకగలుగుతాం. ఒకళ్ళని కొట్టినా, ఒకళ్ళని చంపినా, ఒకళ్ళ సొమ్ము దోచుకున్నా, దొంగతనం చేసినా భయం ఎక్కువ. ఎవరికైనా అంత అన్నం పెట్టినా వాళ్ళకి మేలు చేస్తే మనకు ఆనందం ఎక్కువ. ఆనందంగా ఉన్నవాడు ఎక్కువ రోజులు బతుకుతాడు, భయపడేవాడు తక్కువ రోజులు బతుకుతాడు. పాపం చేసిన వాడికి భయం ఎక్కువ, పుణ్యం చేసిన వాడికి సంతోషం ఎక్కువ. సంతోషమే సగం బలం అన్నారు. కాబట్టి ఈ రాశి వాళ్ళకి మరి 2 గ్రహాలు బాగున్నాయి, 6 గ్రహాలు బాగాలేవు. తర్వాత మీ జాతకం చూపించుకోవడం చాలా అవసరం. ఈ జాతకం చూపించుకోవడమే కాక ఆ జాతక రీత్యా మీకు ఏ పూజ చేస్తే బాగుంటుంది మేము నిర్ణయం చేసి చెబుతాం. దాని ప్రకారం ఆ పూజ చేసుకోవడం అట్టా ఉంటే మీ దోషాలన్నీ నివృత్తి అవుతాయి, మీరు చాలా బాగుంటారు. కాబట్టి అయితే ఏది ఏమైనా నేనేం చెప్పాను, సర్వజీవుల్ని దైవస్వరూపంగా చూడటమే హిందూ మతం యొక్క ధర్మం. కాబట్టి ఏ జీవరాశికి అపకారం చేసేటువంటి మనస్తత్వం లేదు. ఒకరోజు దారిన పోతూ వస్తూ ఒక కుక్కకు బిస్కెట్ పెట్టామనుకోండి, మనం భోగంగానే మన వెంబడితో కుక్క వస్తుంది. కారణం ఏంటంటే వాటికి మనతో స్నేహం చేయడానికి ఇష్టపడతాయి. కాబట్టి ఎప్పుడూ కూడా ఏ జీవరాశికి అపకారం చేయకుండా ఉండేటట్లయితే గ్రహ దోషాలు రావు, గ్రహ బాధలు రావు, కుటుంబ సమస్యలు రావు, అన్నీ బాగుంటాయి. అది కాకుండా మనం ఏం చేస్తున్నాం, ఇతర జీవరాశులు, నోరు లేని జీవరాశులు, చెప్పలేని జీవరాశులను కొడితే అవి ఏం చేయలేవు. కుక్కను కొట్టామనుకో, కాలేర కొట్టినా కుయ్యో కుయ్యో అని ఏడుస్తూ పోతుంది, కానీ నిన్నేం చేయలేరు. కానీ మనిషికే ద్రోహం చేస్తున్నావు, అటువంటి ద్రోహం మహాపాపం. కాబట్టి ఎన్ని పూజలు చేసినా ఆ దోషాలు మనల్ని వెంబడి వేధిస్తాయి, వెంబడబడి వేధిస్తాయి. కాబట్టి జాతకరీత్యా చూడటమే కాక మన ప్రవర్తన మంచిగా మార్చుకుంటే మనం ఎప్పుడు సుఖ సంతోషాలతో మనం పూర్తిగా బాగుంటాము. ఇవాళ హిందూ ధర్మాన్ని, సత్యాన్ని, ధర్మాన్ని చెప్పేటువంటి మహామహులు వాళ్ళు చెబుతూ ఉంటే వాళ్ళని అణగదొక్కటానికి, వాళ్ళని పైకి రాకుండా చేయటానికి మరి దుష్ట శక్తులు ప్రబలం అవుతున్నాయి. ఈ దుష్టశక్తుల వల్ల చెడిపోతున్నారు. ఎందుకంటే ఇవాళ బజారుకి మనం వెళ్ళాము అంటే దాదాపు ఏ షాపులు రెష్గా ఉన్నాయంటే గుడ్డల కొట్లు రెష్ కాదు, కిరాణా కొట్లు రెష్ కాదు, ఏమంటే మోటార్ బండ్ల రష్ కాదు, బ్రాందీ షాపులు రష్ ఎక్కువైపోయింది. బ్రాందీ షాపులు ఫుల్గా ఉంటున్నాయి. కారణం ఏంది? చేయరాని పనులు చేసుకొని, కుటుంబ వ్యవస్థని పాడు చేసుకొని, మనశ్శాంతి లేక, మరి నిద్ర పట్టక తాగి పడుకుంటారు కొంతమంది. అట్లా తాగుడు అలవాటు పడిపోయి రోగాలు వచ్చి లివర్లు పాడైపోయి ప్రాణాపాయ స్థితికి వస్తున్నారు. కాబట్టి నేను చెప్పబోయేది ఒక్కటే, జ్యోతిష్యం అంటే ఏమిటి అర్థం చెబుతున్నా. అమావాస్య చీకట్లో అగ్గిపుల్ల గీస్తే చూచినట్లుగా చూసి చెప్పగలిగింది జ్యోతిష్యం. సాముద్రికం అంటే సముద్రానికి అవతల ఒడ్డు కనపడినటువంటిది సాముద్రికం. యువతల ఒడ్డు నుంచి సముద్రంలో అవతల ఒడ్డు చూడగలిగిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? ఎవరు లేరు. అయితే ఇదంతా ఏమిటంటే 84 లక్షల జీవరాశులు, చీమ దోమ దగ్గర నుంచి మనిషి వరకు. మనిషికి జ్ఞానాన్ని ఇచ్చి తప్పు విచక్షణా జ్ఞానం తప్పనేది రైట్ అనేది తెలుసుకునేటువంటి విచక్షణ జ్ఞానాన్ని ఇచ్చి జన్మనిచ్చాడు భగవంతుడు. అది తెలిసి మనం తప్పు చేస్తూ ఉన్నాం. కాబట్టి ముందు తప్పును సరిదిద్దుకోవాలి, ధర్మానికి కట్టుబడాలి, అధర్మం జోలికి పోకుండా ఉండాలి. తను ధర్మంగా ఉండాలి అంటే కష్టపడేవాడికి మంచి చెప్పటం, మంచిగా మార్గం చూసుకోవటం, ఇదంతా అయిన తర్వాత జ్యోతిష్యాన్ని రండి. తర్వాత ఈ జ్యోతిష్యం చెబితే జ్యోతిష్యంలో ఉన్న దోషాలే కాకుండా నీవు చేసినటువంటి దోషాల్ని దాచిపెట్టుకోవద్దు. కాబట్టి వాడికి చెబితే ఆ తప్పుని సరిదిద్దుకుంటానికి వీలవుతుంది. కాబట్టి ధర్మశాస్త్రం ఎట్లా ఉందంటే, అరే వాడు ముండనుంచుకున్నాడా అంటే అది ముండ కాదు, వీడు ముండవుతున్నాడు. అది ముండనుంచుకున్నాడు అంటున్నారు కానీ అది తప్పు. ఉంచుకున్నవాడు ముండవుతున్నాడు. భార్యతో తగాదా పెట్టుకుంటున్నాడు, ఉంచుకున్నదా అని అది చెప్పిందలా చేయాల్సి వస్తుంది. కాబట్టి ఇటువంటి అధర్మమైన మార్గాలు వదిలి భార్యాభర్త ఇద్దరు కలిసి, ఎందుకంటే భర్త భరాయించేవాడు, భార్య భాగం పంచుకుండేది. ఈ ఇద్దరు కలిస్తే ధర్మానికి కట్టుబడి ధర్మంగా తను బతికి అందరినీ బతికించేటువంటి శక్తి మీలో ఉంది. కాబట్టి ఆ శక్తిని పూర్తిగా పాడు చేసుకోకుండా అందరం బాగుంటే సరిపోతుంది. స్వస్తి.